వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని, పేద మధ్యతరగతి కుటుంబాలకు మంచి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా ఆయన మీద ఉన్నటువంటి కేసుకు సంబంధించి కొన్ని కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. చివరిసారిగా ఆయన పోయిన నెల 20 తేదీన సిబిఐ కోర్టులో హాజరయ్యారు. తన తండ్రి సీఎంగా ఉన్న సమయంలో అక్రమాస్తుల అభియోగాలతో జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు నమోదు చేసిన సంగతి మీకు అందరూ కూడా తెలిసిందే. 11 కేసుల్లో విచారణ కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుల సమయంలో గత 6 ఏళ్ల కాలంలో ఒకసారి మాత్రమే కోర్టుకు నేరుగా హాజరయ్యారు. అయితే ఇప్పుడు చోటు చేసుకుంటున్న తాజా పరిణామం జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో కీలక మలుపుగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కేసులు విచారిస్తున్నటువంటి నాంపల్లి సిబిఐ ప్రత్యేక కోర్టు న్యాయాధికారి రఘురామ్ గారు బదిలీ అయ్యారు, అంటే ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆయన స్థానంలో కొత్త న్యాయాధికారిగా పట్టాభి రామారావు ఆయన్ను నియమించింది హైకోర్టు. దీనికి సంబంధించి అధికారిక ఉత్తర్వులు కూడా జారీ అయిపోయాయి. ప్రస్తుత న్యాయాధికారి ఈ నెల 22 తర్వాత రిలీవ్ కావాలని, 29వ తేదీలోగా నూతన వ్యక్తి పోస్టింగ్లో చేరాలని హైకోర్టు ఆదేశాలు కూడా ఇచ్చేసింది. అయితే ఈ మార్పుతో జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసు విచారణను మరోసారి కొత్త న్యాయాధికారి ప్రారంభించబోతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులో గతంలో కూడా పలుమార్లు న్యాయాధికారులు మారడంతో విచారణ ప్రతిసారి కూడా మొదటి నుంచి ప్రారంభం కావడం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా విమర్శలు అయితే గట్టిగా వినబడుతున్నాయి. అంటే మీకు అందరికి కూడా గుర్తే ఉంటుంది ఒక సామెత, రెడ్డొచ్చా మొదలొచ్చా అనేసి. అంటే పాతకాలంలో వాడేవాళ్ళు. ఎందుకంటే పల్లెటూళ్ళలో ఏదైనా సరే నాటకాలు ఆడేటప్పుడు నాటకం నడుస్తూ ఉంటుంది, మధ్యలో ఒక పెద్ద రెడ్డి గారు వస్తారు. మా రెడ్డి గారు వచ్చారు, మళ్ళీ స్టార్ట్ చేయండి అని చెప్పేసి చెప్పడం. తర్వాత ఇంకో రెడ్డి గారు వస్తారు, అది ఇదిగో మా రెడ్డి గారు వచ్చారు, మళ్ళీ స్టార్ట్ చేయండి అని చెప్పేసి చెప్పడం. అంటే ఆ సామెత ఆనాడు అలా ఉండేది. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఆ సామెతని ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు. అంటే ప్రతిసారి న్యాయాధికారి మారినప్పుడల్లా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కేసులో మళ్ళీ మొదటి నుంచి వస్తున్నాయి. ఈ కేసులో అనేక మంది మీద ఇదే కేసులో వాళ్ళ మీద కేసులు కూడా కొట్టేయడం జరిగింది. కొంతమంది ఇంకా ఆ కేసుల్లో ఉన్నారు. ఇప్పుడు వీటినన్నింటిని కూడా మళ్ళీ కొత్తగా నియమితులు కాబోతున్నటువంటి న్యాయాధికారి మళ్ళీ మొదటి నుంచి మొత్తం కేసు మొత్తం కూడా స్టడీ చేయాలి.
అంటే మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ అయిపోయింది. మన న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు ఇవన్నీ కూడా. ఏళ్ల తరబడి కేసు కొనసాగుతున్న ప్రధాన కేసులో ట్రయల్ దశకు వెళ్ళలేదు. దీనికి కారణం పదే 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 డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేయడమే అని చెప్పేసి ఆరోపణలు కూడా గట్టిగా వినపడుతున్నాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుకు సంబంధించి 2013 నుంచి ఇప్పటి వరకు 7 న్యాయమూర్తులు విచారణ చేపట్టారు. అయితే విచారణ పూర్తి కాకముందే వాళ్ళంతా బదిలీ అవ్వడం, ప్రస్తుత న్యాయమూర్తి రఘురామ్ గారు సైతం బదిలీ అయ్యారు. దీంతో ఈ కేసుల విచారణ తిరిగి మళ్ళీ మొదటికి వచ్చినట్లే అని చెప్పేసి అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈ కేసు మొదటి నుంచి నడుస్తుందా, లేకపోతే ఎక్కడైతే స్టాప్ అయిందో అక్కడి నుంచే మళ్ళీ కంటిన్యూ చేస్తారా ఏమిటి అన్నది చూడాలి. అంతే, ఈ కేసులు ఇలానే నడుస్తూనే ఉంటాయి. ఒక జగన్మోహన్ రెడ్డి గారి కేసే కాదు, ఈ ఏదైతే అక్రమ ఆస్తుల కేసులు ఉంటాయో, అక్రమ కేసులు, ఈ కేసులు అన్నీ ఇలానే ఉంటాయి. న్యాయమూర్తి మారినప్పుడల్లా కూడా తిరిగి తిరిగి మళ్ళీ ఆ కేసులు మొదటి నుంచి రావడం, ఇది కొనసాగింపుగా నడుస్తుంది మన ఇండియాలో. కాబట్టి న్యాయ వ్యవస్థలో ఇంకా చాలా మార్పులు రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళడం, నా కేసుల్ని తొందరగా విచారణ పూర్తి చేయండి అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేయడం, అక్కడి నుంచి మళ్ళీ ఇక సిబిఐ కోర్టుకి సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వడం, తొందరగా కంప్లీట్ చేయమని చెప్పేసి అక్కడ నుంచి ఆర్డర్స్ వస్తాయి. ఇక్కడేమో వీళ్ళు న్యాయమూర్తులు బదిలీ అవుతూ ఉంటారు, మళ్ళీ కొత్త న్యాయమూర్తులు వస్తూ ఉంటారు. ఎక్కడ అవుతుంది చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేసుకోవడం తప్ప ఈ కేసు ఇప్పుడల్లా కూడా ముగిసేటట్టుగా కనిపించట్లే. ఎనీహౌ మొత్తానికి ఈ న్యాయ వ్యవస్థ ఇలా ఇలా అలా నడుచుకుంటూ పోతుంది.